Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel, fourth chapter, verse fourteen.
నేటి దినము మన ధ్యానం కొరకు యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి తీసుకొనబడింది.
Whosoever drinketh of the water that I shall give him shall never thirst.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిగొనడు.
In John chapter four, Jesus speaks to a Samaritan woman who is drawing water from a well.
యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక స్త్రీ, సమరయ స్త్రీ, నీళ్లు చేదుకోవడానికి బావి దగ్గరకు వచ్చిన ఆమెతో యేసు ప్రభు మాట్లాడుతున్న సందర్భం.
He confronts her about sin, yet he also comforts her with the truth of the gospel.
తన పాపమును గురించి ఆమె హెచ్చరిస్తున్నాడు, అలాగే సువార్త సత్యంతో ఆదరిస్తున్నాడు కూడా.
And even though he knows her sins,
తన పాపములన్నీ కూడా ఆయన ఎరిగినప్పటికీ
he still seeks after her and those others also like her today.
ఇంకను ఆమెను గురించి ఆయన ఆయన వెతుకుతూ ఉన్నాడు.
వెతుకుతాం.
అలాగే ఇంకా ఇతరులను కూడా ఆయన
Even, e- even today also he is seeking like that.
ఈరోజు కూడా ఆ రీతిగానే ఆయన వెతుకుతూనే ఉన్నాడు.
He knew about our sinful life.
మన పాప జీవితం గురించి ఆయన పూర్తిగా ఎరిగి ఉన్నాడు.
Yeah, the Bible says the Lord Jesus Christ came to this world to seek and save that is which is lost, that are the sinners.
Bible గ్రంథం అదే సెలవిస్తుంది కదా, నశించిన దానిని వెతికి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడని.
After that, the woman returns to the town,
ఆ తర్వాత ఈ స్త్రీ పట్టణంలోనికి వెళ్తుంది.
eventually bringing many people to meet Jesus.
చివరికి చాలా మందిని యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొని వస్తుంది.
The disciples, meanwhile, are reminded of the purpose of their mission.
ఈలోపు శిష్యులైన వారు ఏ ఉద్దేశం కొరకైతే అక్కడికి వచ్చారో అది జ్ఞాపకం చేయబడతా ఉన్నారు.
Jesus also heals the son of the government official in a way that demonstrates the importance of trusting faith.
యేసు ప్రభు వారు కూడా నుండి అక్కడ ఉన్నటువంటి ఆ అధికారితో దేవుని యందు నమ్మిక ఉంచట ఆ యొక్క ప్రాముఖ్యత ఏమిటిదో చెప్తున్నారు.
Yes, uh, he heals the son of that government official.
చూడండి, ఆ అధికారి యొక్క కుమారుని స్వస్థపరుస్తా ఉన్నాడు.
Therefore, uh, in John four, five to twenty-six,
కాబట్టి యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఐదు నుండి ఇరవై ఆరు వచనాల్లో
that describes one of the most famous moments in Jesus Christ's earthly ministry.
యేసు ప్రభు వారు భూమి మీద చేసిన పరిచర్యలో కాలంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక సంఘటన గురించి చెప్తున్నాడు.
Yeah, he is conversing with the Samaritan woman.
సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతా.
She is not only an unclean Samaritan in the sight of the Jewish people,
ఈమె యూదుల దృష్టికి అపవిత్రమైన స్త్రీ మాత్రమే కాకుండా,
because they are not having any relation between the, I mean, Jews and Samaritans,
ఎందుకంటే యూదులకి సమరయులకి ఏ సాంగత్యం ఉండదు,
but also an outcast among her own people.
అయితే తన సొంత ప్రజల్లోనూ కూడా ఈమె వెలివేయబడిందిగా ఉంది.
So at first she attempts to avoid Jesus' teachings.
అయితే ఆరంభంలో చూస్తే యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏదో తప్పించుకోవడానికి ప్రయత్నించింది.
If you see her answers with a clever mind, she answered, but they are also flippant and sarcastic answers.
ఆమె ఇచ్చిన జవాబులు మీరు చూడండి, ఎంత తెలివిగా మాట్లాడుతుందో. ఆ ఇచ్చిన జవాబుల్లో కూడా కొంత హాస్యాస్పదంగా చెప్తా ఉంటుంది.
Despite of that,
ఇది ఉ- ఇట్లా ఉన్నప్పటికీ
and despite knowing all about her sin,
తన పాపం గురించి అంతా తెలిసి కూడా
Jesus encourages her with the love of God.
యేసుప్రభు వారు దేవుని యొక్క ప్రేమను బట్టి ప్రోత్సహిస్తున్నాడు.
So this breaks through her hard heart.
ఇక్కడ తన కఠినమైనటువంటి హృదయం బద్దలవుతుంది.
As a result, many others are brought to meet Christ.
ఫలితంగా ఇతరులు అనేకులు క్రీస్తు దగ్గరికి తీసుకొని రాబడ్డారు.
The disciples are also taught a valuable lesson about the purpose of their mission.
ఇక్కడ శిష్యులు కూడా ఏ పని నిమిత్తమై వచ్చారో ఆ ఉద్దేశం గురించి మరలా బోధించబడ్డారు.
Jesus uh, comments here present important facts about the nature of salvation.
ఇక్కడ యేసు ప్రభు వారు ఈ రక్షణ యొక్క దాని నైజం యొక్క ప్రాముఖ్యత గురించి ఆయన చెప్తా ఉన్నాడు.
To get water from a well, a person must lower a bucket
చూడండి, ఆ బావిలో నుండి ఒక వ్యక్తి నీళ్లు చేదుకోవాలి అంటే ఆ బిందెని లోపలికి దింపాలి.
uh, and uh, then haul up uh, the full container.
ఆ తర్వాత దానిలో పూర్తిగా ఆ కుండలో పూర్తిగా నీళ్లు నింపి బయటికి తెస్తారు.
This needs to be repeated as often as required to get more water.
ఇట్లా నీకు ఎంత అవసరమైతే అన్ని ఎక్కువ సార్లు నువ్వు దానిని ఆ నీళ్లలో ముంచుతూ ఉండాలి.
But the water Jesus promises will become a permanent spring within the person.
అయితే యేసు ప్రభు వారు వాగ్దానం చేసినటువంటి ఆ నీళ్లు మాటకొస్తే ఆ వ్యక్తిలో నిత్యత్వం కొరకై ఊరేడి నీటి బుగ్గగా ఉంటుందన్నాడు.
In direct terms,
ఇప్పుడు మనం నేరుగా మనం చెప్పాలంటే
Jesus is pointing out that salvation is neither obtained nor kept through works.
ఇక్కడ యేసు ప్రభు వారు ఈ రక్షణ గురించి నువ్వు దానిని సాధించలేవు లేదా మంచి క్రియల ద్వారాను నువ్వు పొందలేవు అని చెప్తున్నాడు.
In fact, Jesus is contrasting the nature of salvation with the nature of human efforts.
యేసు ప్రభు వారు ఇక్కడ ఈ రక్షణ యొక్క ఆ లక్షణాలని మ- మానవ ప్రయత్నం ద్వారా కాదు అనేటువంటి ఆ వ్యత్యాసాన్ని చెప్తున్నాడు.
One is temporary and requires work.
ఒకటి ఆ తాత్కాలికమైనటువంటిది, దాని కొరకు పని చేయవలసి ఉంటుంది.
The other is eternal and obtained only as a gift.
మరొకటి నిత్యత్వంతో నిత్య నిత్యమైనది, దానిని కేవలం వరము ద్వారా మాత్రమే పొందగలిగేది.
In fact, two times Lord Jesus refers to the living water as something he will give.
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ నిత్య జీవమునకే ఊరడి ఆ నిత్య జీవజలం అనే రెండు పర్యాయాలు ఆయన ఇక్కడ చెప్తా ఉన్నాడు.
From the well, man has to draw the water.
చూడండి, బావిలో నుండి మనిషి నీళ్లు చేదుకోవాలి.
Now, what Jesus Christ is offering?
యేసు ప్రభు వారు ఏమిస్తున్నారు ఇక్కడ?
The living water you need not draw. I will give. You need not do anything.
ఈ జీవజలం కావాలంటే నువ్వు చేదుకుని నువ్వు తోడుకునే అవసరం లేదు, అది నేను ఇస్తాను, నేను ఇచ్చేవి అవి నీళ్ళు అవి.
So, this is a part of what Jesus means by earthly water. It is only a temporary solution.
కాబట్టి యేసు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నప్పుడు భూ సంబంధమైనటువంటి నీళ్లు మాటకు వస్తే అది కేవలం తాత్కాలికమైనటువంటి పరిష్కారమే.
Yeah, material things can never substitute our relationship with Him.
వస్తురూపకమైనటువంటి విషయాలు దేవునితో మనకున్న సంబంధానికి బదులుగా కాదవి.
Our ultimate purpose as created beings is to know, serve, and worship our Creator.
మనం సృష్టించబడిన వారంగా అంతిమమైనటువంటి మన గురి ఏమిటిది? మన సృష్టికర్తని ఎరగాలి, ఆయనను సేవించాలి, ఆయనను ఆరాధించాలి.
Looking at the Samaritan woman's history,
ఇప్పుడు సమరయ స్త్రీ చరిత్రను చూస్తే
it seems she was looking for comfort or security in relationships.
చూడండి, ఈ సంబంధాలు పెట్టుకోవడం దాంట్లోనే ఆమె ఆదరణ పొందాలి లేదా సుఖం పొందాలని కోరుతా ఉంది.
With so many men she had relationship.
ఎంతోమంది పురుషులతో తాను సంబంధం కలిగి ఉండినది.
But ultimately it ended up with an unsatisfying life.
కానీ చివరికి మనం చూస్తే ఏమాత్రం కూడా తృప్తి లేనిటువంటి ఆ బ్రతుకుగా ముగించబడుతుంది.
She became immoral.
ఆమె ఎంతో పాపాత్మురాలు అయిపోయింది.
But the living water is the Spirit who flows from the Father and the Son.
అయితే ఈ జీవజలం అనేది ఒక ఆత్మ తండ్రి కుమారుని ద్వారా ప్రవహించేటువంటిది.
And it will reveal to us the Father in the Son as the satisfaction to our soul's thirst.
ఇది కుమారుని యందున్నటువంటి ఆ తండ్రిని బయలుపరుస్తూ మన ఆత్మలకు సంతృప్తినిచ్చేదిగా చెప్తా ఉన్నాడు.
And that is the essence of eternal life.
ఇది నిత్య జీవం యొక్క సారాంశం అంతా.
What is the water that Jesus will give to those who ask Him?
చూడండి, ఆయనను అడుగు వారికి తాను ఇచ్చేటువంటి లేదా యేసుప్రభు వారు ఇచ్చేటువంటి ఆ నీళ్ళు ఏమిటివి?
It is Holy Spirit.
అది పరిశుద్ధాత్మ.
That is seventh chapter, verses thirty-eight and thirty-nine.
ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చు.
The Holy Spirit takes up residence within a person and becomes in them a living well, a fountain.
పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి జీవితంలో నివసిస్తూ అతనికి జీవజలముగా అది మా ఊరేడి ఊటగా అది మారుతుంది.
And those waters bubble up and overflow and flood in the persons with eternal life.
ఆ నీళ్లు ఆ వ్యక్తిలో నుండి నిత్య జీవమునకే ఊరేడి ఊటగా మారుతుంది. అది ఏమిటి నిత్య జీవము?
And what is eternal life? That is what John seventeen three says.
అదే యోహాను సువార్త పదిహేడు మూడులో చెప్పబడింది.
So to know the Father and the Son.
ఇప్పుడు తండ్రి కుమారుని ఎరగడానికి
And that is, see, this is eternal life.
ఇది నిత్య జీవం.
This is a knowledge that can be had only from the Spirit of God.
ఇది దేవుని ఆత్మ ద్వారానే ఈ గ్రహింపు మనకు కలిగి ఉండగలం.
Yeah, John sixteen fourteen and two Corinthians four six.
యోహాను సువార్త పదహారు పద్నాలుగు, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగు ఆరు.
So and so, what is Jesus promising here in four fourteen?
కాబట్టి ఇక్కడ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసు ప్రభు వారు ఏమని వాగ్దానం చేస్తున్నారు?
He is promising that he will give the Spirit to his people.
తన ప్రజలకి ఆత్మనిస్తానని వాగ్దానం చేశాడు.
And the Holy Spirit will bubble over and fill their lives with the knowledge of the one true God, that is Jesus Christ whom he sent.
పరిశుద్ధాత్మ నిత్య నిజమైనటువంటి సత్యమైనటువంటి దేవుడు ఏంటంటే తాను పంపిన యేసుక్రీస్తుని ఎరిగేటువంటి ఆ జ్ఞానం ఇస్తున్నాడు.
That is eternal life.
అది నిత్య జీవము.
Note also that eternal life is equated with the quenching of the soul's thirst.
నిత్య జీవం అనేది మరి ఆ ఆత్మల దాహము తీర్చే దానితో కూడా పోల్చబడినట్టు గమనించాలి.
Yeah, the thirsting soul, the soul like this woman's, who goes after one relationship to the next and uh, for the gratification, but it is not possible.
దప్పికొన్నటువంటి ఆ ప్రాణంలాగా ఈ స్త్రీకి ఎట్లా ఉండిందో, పురుషుల ఆ తృప్తి పొందడానికి ఎంతోమంది పురుషులు మారుస్తా ఉంది. కానీ తీరా చూస్తే దాహం తీరలేదు, ఏ నిత్య జీవం లేదు,
No eternal life. Yeah, no, still death is there.
ఇంకనూ మరణం క్రిందే ఉంది, ఇంకనూ చీకటిలోనే ఉంది, ఇంకనూ దేవుని ఉగ్రత క్రింద ఉంది.
Still she is in darkness. Still under God's wrath. But Jesus has come to give living water to such souls that they might drink and be satisfied.
అయితే యేసు ప్రభువారు అలాంటి ఆత్మలకి ఆయన ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికి తద్వారా ఆ జీవజలము త్రాగి వారి తృప్తి పొందులాగిన ఇచ్చున్నారు.
So that the Father and the Son, uh, by the Spirit, uh, they might know the Father and the Son by the Spirit.
తద్వారా ఆత్మ ద్వారా తండ్రిని కుమారుని వారు ఎరుగులాగిన.
The satisfaction of our soul's longings, that is eternal life, and knowing God in Christ are overlapping and even. Uh, the, there are synonymous concepts.
కాబట్టి మన ఆత్మ ద్వారా తండ్రిని కుమారుని మనం ఎరుగులాగిన ఇవన్నీ కూడా ఆ విధంగా దానికి పోలినటువంటి సంగతులు ఇవన్నీ కూడా.
Our soul thirsts are quenched as we drink from the fountain of the living water, that is the Holy Spirit.
పరిశుద్ధాత్మని నిత్య జీవ జలము నుండి మనము ఆ దప్పిగా తీర్చుకున్నప్పుడు మన దాహము తీర్చబడతా ఉంటుంది.
The living water satisfies us because He takes from that what is Christ and makes it known to us.
జీవజలం మనకు తృప్తి పరుస్తూ ఉంది, ఎందుకనగా క్రీస్తు అనగా ఎవరు మనకు తెలిసేటట్లుగా చేస్తా ఉంది.
And to know God in this way,
ఈ విధంగా దేవుని తెలుసుకున్నటలో
to know the one true God in and as the man Jesus who dies and rises again,
నిజమైనటువంటి దేవుడుగా అంటే యేసుక్రీస్తు ప్రభుగా మరణించి తిరిగి ఆయన లేచిన వాడిగా మనం ఆయన చూసినప్పుడు
and to know God for us in Jesus,
మనం యేసులో దే మనం దేవుణ్ణి మనం ఎరుగులాగినా
it is the satisfaction of our soul's deepest longings and is the essential nature of our eternal life.
ఇది మన ఆత్మలకు తీరనటువంటి ఆ దప్పికని మనం తీర్చుకుంటూ మన జీవితాల యొక్క అంతిమమైనటువంటి ఆ గురి ఏమిటిదో మనం ఎరుగులాగిన.
Now, there is something else interesting to see here.
ఇక్కడ మరికొంత ఆసక్తికరమైన సంగతి ఉంది.
The Greek word that John uses for well,
బావి గురించి యోహాను ఉపయోగించినటువంటి గ్రీకు పదం ఏమిటిదంటే నాలుగో అధ్యాయం ఆరో వచనంలో
that is in uh, four six, is the same as the one that uh, Jesus uses as fountain in four fourteen.
నాలుగు పద్నాలుగులో యేసు ప్రభువారు ఉపయోగించినటువంటి ఊరడి నీటి బుగ్గ, ఇది రెండు ఒకటే.
And also uh, it is like the Jeremiah two thirteen.
యిర్మీయా గ్రంథం రెండు పదమూడులో ఉన్నట్టు ప్రకారం కూడా ఉంటుంది.
So from verse sixteen onwards, Jesus is going to push this woman to see that uh, the thirst he is talking about is the thirst of her soul.
మరి పదహారో వచనం నుండి యేసు ప్రభువారి స్త్రీకి దాహం అంటే తన ఆత్మ యొక్క దాహం గురించి ఎరగాలనేటువంటి సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు.
So there is uh, the contrast between the well and the fountain.
కాబట్టి ఇక్కడ బావికిని బుగ్గ, నీటి బుగ్గకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చూస్తున్నాం.
Yeah, so, uh, so see, uh, the difference we all know, the well can be dried up.
ఈ వ్యత్యాసం మనం అందరం ఎరుగుతాం కదా. బావి అనేది ఎండిపోతుంది,
And once again we will become thirsty.
మళ్ళా మనము దప్పిక ఉంటా ఉంటాం.
But the fountain, on the other hand,
కానీ మరొక వైపు నుండి ఊటని మనం చూస్తే
it is something that God Himself plants within us.
ఇది ఎట్లా ఉంటుందంటే దేవుడే మనలో దానిని నాటినటువంటిది అది.
Oh, it is the fountain of His own Spirit.
ఇది తన ఆత్మ అనేటువంటి ఊట. అది
Yeah, we will become the temple of the Holy Spirit.
మనం పరిశుద్ధాత్మకు ఆలయం అవుతున్నాము.
He will be in us.
ఆయన మనలో ఉంటాడు.
And this fountain of the living God overflows to satisfy our deepest longings.
ఈ జీవం గల దేవుడు అనేటువంటి ఈ ఊట మన ఎంతో ఆశపడుతున్నటువంటి ఆత్మ యొక్క దాహాన్ని తీరుస్తుంది.
Oh, this is the drink what the Lord wants to give to all those people. Give me a drink.
ఇది యేసు ప్రభు వారు అందరు కూడా మాకు దాహమునకు ఇమ్మని అడుగుతున్న వారందరికీ ఇచ్చేటువంటిది.
Yes, it will not be dried up.
ఇది ఎన్నటికీ ఎండిపోనిది.
It is not like a pit, not a cistern, not a well.
కాబట్టి ఇది ఒక గోతి లాంటిది కాదు, లేదా బావి లాంటిది కాదు, లేకపోతే ఒక కుండ లాంటిది కాదు,
No, it is not like that.
అలాంటిది కాదు.
It will not be dried up.
అది ఎన్నటికీ ఎండిపోనిది.
So that's why he is telling it will satisfy you.
అందుకనే అంటున్నాడు కదా, ఇది నిన్ను తృప్తిపరుస్తుంది.
So let us not go after the worldly, temporal things for our satisfaction.
కాబట్టి మనం తృప్తి పొందాలని లోక సంబంధమైన తాత్కాలికమైన వాటి వెనకాల పరుగులు తీయొద్దు.
But let us run after God.
అయితే దేవుని వెనకాల మనం వెళ్ళాలి.
Let us ask God, Lord, give me a drink.
దేవుణ్ణి అడగాలి, దేవా నాకు దప్పిక దాహమునకు ఇమ్ము అని అడగాలి.
He will give the Holy Spirit. He will satisfy us forever and ever.
పరిశుద్ధాత్మనిస్తాడు ఆయన. ఆయన మనకి ఎల్లకాలం కొరకై తృప్తినిస్తాడు.
May God help us to have this experience in our own lives individually.
మన జీవితాలు, వ్యక్తిగత జీవితాల్లో ఈ అనుభవం కలిగి ఉండేలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for John's Gospel, fourth chapter.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
Thou hast loved not only the Jewish people, but also the Gentiles like these Samaritans.
దేవా, నువ్వు యూదులను మాత్రమే కాకుండా ప్రభా మరి సమరయులు లాంటి అన్యజనులను కూడా ప్రేమించావు.
Even we also are Gentiles.
మేము కూడా అన్యజనులమే.
When we see the life of the Samaritan woman very dried up,
సమరయ స్త్రీ జీవితాన్ని చూస్తే ఎంత ఎండిపోయినదిగా ఉంది.
she wanted to be satisfied by so many ways.
అనేక విధాలుగా తృప్తి పడాలని కోరింది.
But ultimately, O Lord, till Thou hast granted that living fountain in her life, she was, O Lord, quenching for thirst.
కానీ చివరికి ప్రభా నీవు ప్రభా మరి ఆ దాహం తీర్చడానికి ఊరి నీటి బుగ్గగా ఉన్నంత వరకు కూడా ఆమె దప్పికనే ఉంది.
Oh, she was running after person after person.
ఆమె ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అట్లా ఆశించింది.
But when you entered in the form of the Holy Spirit in her life,
అయితే నువ్వు పరిశుద్ధాత్మ రూపంలో తన జీవితంలో ప్రవేశించినప్పుడు ఎంతటి మార్పు వచ్చింది, ఎంత సంతోషం వచ్చింది.
oh, what a change. What a joy. The dear ones who are hearing this also, they may, O Lord, crave for the fountain, not the wells of the world.
ఈ మాటలు వింటున్న ప్రియులు కూడా ప్రభా మరి ఈ లోక సంబంధమైన బావులు కాకుండా నీటి ఊట కొరకై వారు ఆశించేవారుగా చేయండి.
Speak to them.
దేవా వారితో కూడా మాట్లాడండి, దినమంతా కూడా నడిపించండి మమ్మల్ని.
Guide us throughout this day. In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.